మా ఇంట్లో ఉన్న పెద్ద కోతి నా బిడ్డ చూడండి, అన్ని కోతి చేష్టలు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూసారు కదా మా పాప అల్లరి ఎలా ఉందో. ఇంకా ఈమెనైతే ఈరోజు ఇంకా నా హ్యాండ్ ఓవర్ అయిపోయింది. డైలీ నా హ్యాండ్ ఓవర్ అనుకోగానే కొంచెం మా ఆయన ఉంటే కొంచెం నాకు సపోర్టింగ్గా ఉండేది. ఈరోజు అయితే మా ఆయన వచ్చేసి వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళారు. వాళ్ళ సార్ వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉందని చెప్పేసి తనైతే మ్యారేజ్కి వెళ్ళాడండి. ఇంకా ఈరోజు అయితే ఇక మా పాపని నేను ఎలా మెయింటైన్ చేయనేమో ఫస్ట్ తలుచుకుంటేనే భయమైంది. ఇక తప్పదు, ఇంకా ఏదో ఒకటి చెప్పైనా చేసైనా కానీ మెయింటైన్ చేయాలి కదా. ఇంకా అసలే ఎండాకాలం బయటికి వెళ్తే మాత్రం ఇంకా అంతే, ఇంకా ఎండ దెబ్బలు తగులుతాయి. ప్లస్ అసలే మా పాప అసలు చాలా గడుసండి, ఇంట్లో అయితే ఒక్క నిమిషం ఆగట్లేదు. దీన్ని ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేయాలా అని ఆలోచించాల్సి వస్తుంది నేనైతే. చూడండి, ఒక్క దగ్గర అసలు ఆగనే ఆగదు. నేను తినిపిస్తా అంటే తనే నేను తింటా మమ్మీ అంటుంది. అది బాదం పప్పు అండి, బాదం పలుకులు, పొట్టు ఇంకేం తీయలేదు, నేను తీసిస్తా అంటే నేనే తీసుకొని తింటా అని అంటుంది. అవి చూడండి, ఒక్క దగ్గర ఆగనే ఆగదు. ఇంకా బాదం పప్పు అయితే మొత్తం తినేసింది. ఇంకెక్కడ బయటికి వెళ్తుందో అని లోపల లోపల నడవని నేనైతే అంటున్నానండి. మా పాప అయితే కిందికి దిగింది. ఆ బాదం పలుకులో పొట్టు ఉంటుంది చూడండి, ఆ పొట్టు తీసుకుని అవన్నీ తీసుకొచ్చింది. అవన్నీ తీసుకొచ్చి మమ్మీ మనం వీటితో ఒక ఆట ఆడదాం మమ్మీ అని చెప్పేసింది. అవన్నీ అయితే ఏరుకొని వచ్చిందండి. తీసుకొచ్చిన తర్వాత మమ్మీ మనం వీటితోని కచ్చకాయలు ఆడదామని చెప్పేసి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేనైతే మా పాప నేను కలిసి ఆ పిండితోనైతే ఆట ఆడుతున్నాము. ఏం ఆట ఆడాలా అని చూస్తా అంటే మమ్మీ నీకు ఇష్టమైన ఆట అని చెప్పేసింది. ఏదో ఒకటి ఆడాలి కదా మరి, దీన్ని డీల్ చేయడం మాత్రం చాలా కష్టము. ఇక నా పని నేను చేసుకుంటే సైలెంట్గా మూసుకొని పడుకుంటే ఇదేం చేస్తుంది కదా, మంచిగా బయటికి వెళ్తుంది. బయట మాత్రము పుల్లు ఎడ్లు గొడ్లు ఏదైనా నాగులు ఉంటాయి చూడండి. ఈ సమ్మర్లో ఎట్లా అంటే ఎట్లా అవి ఉరికి వస్తాయి కదా ఫ్రెండ్స్. అవి ఉరికి వచ్చేటప్పుడు మా పాప ఎక్కడ బయటికి వెళ్తే మళ్ళీ పెద్ద ఎంత డేంజర్ చెప్పండి ఒకసారి అవి. అందుకే దీన్ని ఈరోజు అయితే ఇంకా ఎట్లా కాపాడాలని చూస్తున్నా. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ మొబైల్ తీసుకొని మొబైల్లో ఇంకా బొమ్మలు చూసుకుంటూనే ఉండేది. ఇక ఈరోజు అయితే ఇక నేనైతే మా పాపకి నా మొబైల్ అస్సలు ఇవ్వనండి. ఎందుకంటే ఆమెకు ఒకవేళ వీడియోస్ చూస్తుండగా వీడియోస్ రాలేదనుకో, ఆ మొబైల్ తీసి ఎత్తేస్తుంది డైరెక్ట్గా. ఇక అది పగలని ఏమైనా కానీ ఎత్తేయడమే దాని డ్యూటీ. అందుకే నా మొబైల్ ఇస్తే ఎక్కడ అలానే ఎత్తేసి పగల కొడుతుందో అని చెప్పేసి నేను అయితే నా మొబైల్ అయితే ఇవ్వను. ఇంకపోతే మేమైతే ఇద్దరం అయితే ఇక ఆ వీటితోనైతే బాదం పొట్టుతోనైతే ఆడుకుంటున్నాము. కొంచెం కంట్రోల్ అయితే పెట్టాను. పెట్టేసేసరికి ఇక చాలు ఇక ఆట అని నేనే వట్టిగానే నేను ఆడను పో ఇంకా అనేసరికి మమ్మీ ఆడు మమ్మీ అని ఓ పప్పిల మీద పప్పిలు పెడుతుంది నా బంగారు తల్లి. నేనంటే చాలా ప్రేమ దానికి, అసలు నేను చెప్పినట్టే వింటుంది. నేనంటే నేను లేకుంటే మాత్రం అస్సలు ఉండలేదండి మా పాప అయితే.
ఇంకా ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. బయట మాత్రం చాలా ఎండగా ఉంది, ఫుల్ ఎడ్లు గుడ్లు వస్తున్నాయండి. నాకైతే అదే చాలా భయంగా ఉంది, ఎక్కడ బయటికి వెళ్తుందో అని చెప్పేసి. ఇంకా నేనే ఇక వీళ్ళని ఇద్దరిని కూడా డీల్ చేయాల్సి వస్తుంది. ఇంకా మా పాప బయటికి వెళ్తే ఇక మా బాబు కూడా దాని వెంటనే బయటికి వెళ్తున్నాడండి. ఈరోజు అయితే నా లైఫ్ ఇలా గడిచిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.